Praise the Lord, hallelujah. అమరత్వము కలిగిన ఆ మహాదేవుని జీవము గల మాటలు వింటున్న మీకందరికీ ఆ ప్రభుయేసు నామములో నా హృదయపూర్వక వందనాలు సమర్పించుకుంటున్నానండి. మనమంతా ఇప్పుడు పరిశుద్ధ గ్రంథము నుండి అపొస్తలుల గ్రంథములో ఇరవై నాలుగవ అధ్యాయం ఒకటి నుండి ఇరవై ఏడు వరకు పౌలును గురించి వ్రాయబడిన మాటలను మనం ధ్యానం చేసుకుందాము. యెరూషలేములోని యూదులంతా ఎలాగైనా పౌలుని చంపాలని కుట్ర చేస్తున్నారని సహస్రాధిపతి అయిన లూసియా తెలుసుకుని పౌలుకు సైనిక భద్రత కలుగచేసి శతాధిపతుల వెంట కైసరులో ఉన్న ఫిలేక్స్ దగ్గరకు పంపించాడు. ఫిలేక్సు పౌలును చూసి, నీ మీద నేరములు చేసిన వారు వచ్చినప్పుడు నేను నీకు న్యాయ విచారణ కలుగ చేస్తాను అని తెలియపరిచాడు. పరిశుద్ధుడైన పౌలు కైసరకు వచ్చిన తరువాత ఫిలేక్సు పౌలును హేరోదు అధికార మందిరములో బందీగా ఉంచాడు. పౌలుకు కాపలాగా కొంతమందిని నియమించాడు. ఆ విధంగా జరిగిన ఐదు రోజుల తరువాత యెరూషలేము నుండి ప్రధాన యాజకుడైన అననీయ, ఇంకా కొంతమంది పెద్దలు, తెర్తుల్లు అనే న్యాయవాది కైసరకు వచ్చి ఫిలెక్స్ను కలుసుకుని పౌలు మీద వారికి ఉన్న ఫిర్యాదులు తెలుపుకున్నారు. ఫిలెక్సు కావలిలో ఉన్న పౌలును రప్పించి మధ్యన నిలబెట్టాడు. అప్పుడు న్యాయాధిపతి అయిన తెర్తుల్లు లేచి ఫిలెక్స్తో కొన్ని మాటలు వివరించుకున్నాడు. మహాఘనత వహించిన ఫిలేక్సా, మేమంతా తమరి వలన ఎంతో శాంతి సమాధానం పొందుకుంటున్నాము. మేము మీ ఆదరణను బట్టి అన్ని విషయాలలో అన్ని స్థలాల్లో సంపూర్ణమైన సంతృప్తి కలిగి ఉన్నాము అని మీకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. నేను మీకు ఎక్కువ ఆయాసకరంగా ఉండే విధంగా మాట్లాడకుండా క్లుప్తముగా కొన్ని విషయాలు ఈ పౌలును గురించి మీ ఎదుట విన్నవించుకుంటాను. ఎప్పటి మాదిరిగా మా అభ్యర్థన మీరు శాంతంగా వినాలని కోరుకుంటున్నాను. పౌలు అనే ఈ మనుష్యుడు పీడ వంటివాడు. భూలోకమందు ఉన్న సమస్త యూదులకు కలహమును కలిగించేవాడుగా ఉన్నాడు. నజరేతులోని నజరేయుల మతమునకు నాయకుడై ఉన్నాడని మేము తెలుసుకున్నాము. ఇతడు యెరూషలేములోని దేవాలయమును అపవిత్రము చేయటానికి ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు మేమంతా చేరి ఆ వ్యక్తిని పట్టుకున్నాము. మేము మీకు చెప్పుకున్న ఈ మాటలను బట్టి ఈ పౌలు ఏ నేరములు చేశాడో మీకు తెలిసే ఉంటుంది అని తెర్తుల్లు అనే న్యాయవాది తన మాటలను ముగించాడు. అప్పుడు ఆయనతో పాటు వచ్చిన వారంతా కూడా తెర్తుల్లు చెప్పిన మాటలు అన్నీ నిజమే అని మూకుమ్మడిగా తెలియపరిచారు.
అప్పుడు ఫిలేక్సు, ఇంకా నీవు మాట్లాడవచ్చు అని పౌలుకు సైగ చేశాడు. అప్పుడు పౌలు ఫిలేక్సును చూచి, తమరు బహు సంవత్సరాలుగా ఈ జనమునకు న్యాయాధిపతులై ఉన్నారని నాకు తెలుసు కనుక నేను ధైర్యముతో మీకు సమాధానము చెప్పుకుంటున్నాను. నేను యెరూషలేములోని దేవాలయములో ఆరాధించటానికి నేను వెళ్ళిన నాటి నుండి పన్నెండు రోజులయ్యింది. నేను అంతకన్నా ఎక్కువగా ఉన్నానేమో లేదో వారినే చెప్పమనండి. నేను యెరూషలేములో ఉన్నన్ని రోజులు యెరూషలేములో కానీ, సమాజ మందిరాలలో కానీ, పట్టణాలలో కానీ నేను ఎవరితోనైనా తర్కించనూ లేదు, ఎవరిని గుంపులుగా చేర్చనూ లేదు. నేను చెప్పే సంగతులన్నీ వారికి తెలుసు, యెరూషలేములోని ప్రజలకు తెలుసు. మరి వారు నా మీద చెప్పిన ఈ నేరములు ఎలా రుజువుపరుచుకుంటారు? ధర్మశాస్త్ర గ్రంథములో వ్రాయబడినవి, ప్రవక్తల గ్రంథములో వ్రాయబడినవన్నీ నేను నమ్మి నీతిమంతులకును అనీతిమంతులకును ప్రభువునందు పునరుత్థానము కలగబోవచ్చున్నదని ఒక నిరీక్షణ కలిగి ఉన్నాను. వీరంతా కూడా ధర్మశాస్త్రమును ప్రవక్తల లేఖనములను నమ్మి వీరంతా కూడా పునరుత్థానమందు ఎలా నిరీక్షణ కలిగి ఉన్నారో అలాగే నేను కూడా దేవుని యందు పునరుత్థాన విషయములో నిరీక్షణ కలిగి నా పితరుల దేవుడిని సేవించుచున్నాను అని నేను తమరి ఎదుట ఒప్పుకుంటున్నాను. నేను దేవుని యందు పునరుత్థాన విషయములో నిరీక్షణ కలిగి ఉన్నందుకు దానికి వీరంతా నేను మతభేదము కలుగ చేస్తున్నానని ఒక పేరు పెట్టి నాపై నేరము మోపుతున్నారు. నాకు దేవుని యందు గల పునరుత్థాన నిరీక్షణ బట్టి దేవుని ఎడల మనుషుల యందు అన్ని వేళల్లో ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండాలని ఉంచుకోవటానికి అభ్యాసము చేసుకుంటున్నాను. నేను కొన్ని సంవత్సరాల తరువాత నా స్వజనులకు దానద్రవ్యములు కానుకలు అప్పగించటానికి యెరూషలేం దేవాలయమునకు వచ్చాను. దేవుని యందు నేను శుద్ధి చేసుకున్న తరువాత దానద్రవ్యములు కానుకలు సమర్పించుకుంటూ ఉండగా వీరే నన్ను దేవాలయములో చూచారు. నేను దేవాలయములో అక్కడ ఉన్న జనమును గుంపుగా చేర్చలేదు. నా వలన అక్కడ ఏమీ అల్లరి కలుగలేదు. ఆలయములో ఆసియా నుండి వచ్చిన యూదులు మాత్రం కొందరు ఉన్నారు. నా మీద వారికేమైనా నేరారోపణ ఉన్నట్లయితే వారే తమ దగ్గరకు వచ్చి నా మీద ఫిర్యాదు చేసి ఉండవచ్చు. నేను దేవాలయంలో ఉన్నప్పుడు వారందరూ నన్ను దేవాలయం నుండి బయటికి వీడ్చి దేవాలయపు తలుపులు బంధించారు.
యెరూషలేములో సహస్రాధిపతి అయిన లూసియా అధీనములో మహాసభ ఎదుట నేను వారి మధ్య నిలబడినప్పుడు మృతుల పునరుత్థానమును గూర్చి నేను విమర్శింపబడుచున్నాను అని బిగ్గరగా చెప్పాను. ఆ ఒక్క విషయము తప్పితే నేను ఇంకా ఏమైనా మాట్లాడానేమో ఇక్కడ ఉన్నవారు చెప్పవచ్చు, తమరు అడిగి తెలుసుకోవచ్చు అని పౌలు దేవుడు తనకు దర్శనములో ఇచ్చిన ధైర్యముతో అక్కడికి వచ్చిన వారి ఎదుట, ఫిలేక్స్ ఎదుట మాట్లాడాడు. అప్పుడు ఫిలేక్సు ఇరువురి మాటలు విని వారు పౌలుపై అభియోగించిన నేరములను గురించి, వారు చెప్పుకునే మతము మార్గమును గురించి కొంత తెలుసుకోగలిగాడు. పౌలునందు ఏ నేరము ఏ దోషము లేదని గమనించాడు. పౌలు ఫిలేక్స్ ఎదుట తన మాటలను ముగించిన తరువాత ఫిలేక్సు వారందరినీ చూసి, సహస్రాధిపతి అయిన లూసియా వచ్చినప్పుడు మీ ఇరువురి వాదనలు విచారించి తెలుసుకుంటాను అని ఆ రోజు జరిగే న్యాయ విమర్శను నిలుపు చేశాడు. ఫిలేక్సు పౌలు మాటలు వినిన తరువాత పౌలుని విడిగా ఉంచాడు. ఆయనకు కాపలాగా కొంతమందిని పెట్టాడు. పౌలుకు పరిచారము చేయటానికి వాని స్వజనంలో నుండి ఎవరు వచ్చినా, పౌలుని కలుసుకోవటానికి ఎవరైనా వచ్చినా ఎవరినీ ఆటంకపరచవద్దు అని ఫిలేక్సు శతాధిపతికి ఆజ్ఞాపించాడు. ఫిలేక్సు భార్య యూదురాలు, ఆమె పేరు ద్రుసిల్ల. ఫిలేక్సు తరచుగా పౌలుని తన దగ్గరకు పిలిపించుకొని పౌలు ద్వారా యేసుక్రీస్తుని గురించి తెలుసుకున్నాడు. ఆ విధంగా పౌలు ద్వారా యేసుక్రీస్తుని గురించి తెలుసుకుంటూ ఉన్నప్పుడు ఫిలేక్సుకు కొంత భయం కలిగింది. ఎందుకంటే ప్రభు నీతిమంతుడని, దైవకుమారుడని, లోకరక్షకుడని, పాపుల కొరకు పరము నుండి వచ్చిన వాడని తెలియపరిచాడు. సమస్త మానవుల పాప విమోచన కొరకు తన రక్తము కలువరి కొండపై సిలువలో చిందించాడని బోధించాడు. ప్రభువు పుట్టుకను గురించి ప్రవక్తలు వ్రాసిన లేఖనాల సారాంశమును సంపూర్తిగా తెలియపరిచాడు. అవన్నీ ప్రభువునందు నెరవేర్చబడ్డాయని బోధించాడు. ప్రభువుని నమ్మి విశ్వసించి ప్రేమించాలని పౌలు ఫిలెక్స్కు తెలియపరిచాడు. ప్రభువు చూపించిన సత్య మార్గములో నడిచిన వారు రక్షింపబడి పరలోకము చేరతారు. ఎంత చెప్పినా వినని వారు పాతాళలోకములో శిక్షింపబడతారు అని ప్రభువే బోధించాడని చెప్తూ, రాబో కాలములో ప్రభువు న్యాయపీఠం ఎదుట జరిగే న్యాయ విమర్శను, తీర్పును గురించి పౌలు ప్రస్తావించినప్పుడు ఫిలేక్స్కు భయం కలిగిందండి. అప్పుడు ఫిలేక్సు, ఇంకా ఇప్పటికీ ఈ బోధ చాలు, తర్వాత నిన్ను మరలా పిలుస్తాను, అప్పుడు నీ మాటలు మళ్ళీ వింటానని పౌలుని అక్కడి నుండి పంపివేశాడు. పౌలు చెప్పిన బోధకు ఫిలేక్స్కు భయం కలిగింది అంటే, పౌలు చెప్పిన యేసు నీతి మార్గము, ప్రభు బోధించిన జీవిత సత్యాలు, పునరుత్థానము గురించి వినేటప్పటికీ అంతటి రోమా గవర్నర్ అయిన ఫిలెక్స్కు భయం కలిగిందండి. ఎందుకంటే దేవుని వాక్యము రెండంచుల పదునైన ఖడ్గము కంటే కూడా ఎంతో పదునైనది కనుక, దేవుని వాక్యము అందరి హృదయములను పరిశోధిస్తుంది కనుక ఇక్కడ ఫిలెక్స్కు భయం కలిగిందండి. ఫిలెక్స్ భార్య యూదురాలు కనుక పౌలు ద్వారా ప్రభువు మాటలు వినటానికి ఆయన భార్య కారణమయ్యింది. ఆ తర్వాత ఫిలెక్సు అంత అధికారిగా ఉండినా పౌలు ద్వారా ఏమైనా తనకు ధనము దొరుకుతుందేమోనని ఆశించి పౌలుని మాటి మాటికి తన దగ్గరకు పిలిపించుకునేవాడు. ఆ విధంగా రెండు సంవత్సరాలు గడిచాయి. పౌలు యెరూషలేము నుండి కైసరకు వెళ్ళిన తర్వాత ఫిలెక్స్ అధీనములో రెండు సంవత్సరాలు బయటకు రాకుండా కావలిలో జైలులోనే జీవించాడు. రెండు సంవత్సరాల అనంతరం కైసరయ పట్టణానికి ఫిలేక్స్కు బదులుగా పోర్కియు ఫేస్తు అనే కొత్త గవర్నర్ వచ్చాడు. ఫిలేక్సు వెళ్ళేటప్పుడు పౌలుని విడుదల చేయటానికి అధికారం ఉంది, కానీ అక్కడ ఉన్న యూదులతో ఫిలేక్సు మంచివాడని అనిపించుకోవాలని పౌలుని బంధకాలలోనే విడిచి రోమాదేశం వెళ్ళిపోయాడు. పరిశుద్ధుడైన పౌలు తనను ఫిలేక్స్ విడుదల చేస్తాడు అని ఆశించాడు, కానీ ఫిలేక్సు చేయలేదు. పౌలు ద్వారా ప్రభువు మాటలు విన్న ఫిలేక్సు పౌలుని బంధకాలలోనే విడిచి రోమ్ వెళ్ళిపోయాడు. మనం మత్తయి శుభవార్త ఇరవై ఏడో అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు వరకు మనం చూచినట్లయితే, అదేవిధంగానే అప్పటి రోమా గవర్నర్ అయిన పొంతి పిలాతు కూడా ప్రభును గురించి న్యాయ విమర్శ జరిగినప్పుడు పిలాతు ప్రజల వైపు చూసి, ఈ మనిషి యందు మీరు చెప్పిన నేరములలో నాకు ఏ దోషము గాని నేరము గాని నాకు కనపడలేదు, ఈయన నిర్దోషి, యేసుని నేను విడుదల చేయమంటారా అని యూదా ప్రజలను అడిగినప్పుడు వారంతా కేకలు పెడుతూ, వీడిని విడుదల చేయవద్దు, నేను దేవుని కుమారుడును, తండ్రి నేను ఒక్కటే అని చెప్తున్నాడు కనుక వీనికి సిలువ శిక్ష వేయించండి, మరణమునకు పాత్రుడు అని పెద్దగా అరిచారు. ఆ సమయంలో పిలాతు భార్య కూడా పనివారితో ఒక వర్తమానము ఫిలాతుకు పంపించింది. ఆయన సత్యవంతుడు, నాకు కలలో దర్శనము కలిగింది, ఆ నీతిమంతుని జోలికి నీవు పోవద్దు, ఆయనకు ఏ శిక్ష వేయవద్దు అని తన భర్త అయిన ఫిలాతుకు వర్తమానం పంపించింది. ప్రభువుని విడుదల చేయాలన్నా శిక్షించాలన్నా ఫిలాతుకు అధికారం ఉందండి.
మార్కు శుభవార్త పదిహేనవ అధ్యాయం పదిహేనులో ఉన్నట్లుగా పిలాతు అక్కడ ఉన్న జనసమూహమును యూదా ప్రజలను సంతోష పెట్టాలని, మంచివాడు అని అనిపించుకోవాలని మనస్సు కలవాడై ఏ నేరము లేని ప్రభువుని సిలువకు అప్పగించాడు వారి కోరికపై. పిలాతు దేవుని మెప్పు కంటే ప్రజల మెప్పును ఎక్కువగా కోరుకున్నాడండి. ఇక్కడ కూడా అదేవిధంగా పౌలు ఏ నేరము చేయలేదని ఫిలేక్స్కు తెలిసినా, పౌలుతో రెండు సంవత్సరాలు సంభాషించిన అక్కడ యూదా ప్రజల మెప్పు కోసం పౌలుని విడిపించే అధికారం కలిగిన వాడైనా న్యాయ విమర్శ చేయకుండా పౌలుని బంధకాలలోనే వదిలి ఫిలేక్స్ రోమా వెళ్ళిపోయాడు. రోమా గవర్నర్లైన పొంతి పిలాతు, ఫిలేక్సు ప్రభువును గురించి తెలిసి తెలియని వారు కనుక సర్వోన్నతుడైన ఆ పరమతండ్రి కుమారుడైన యేసుక్రీస్తుని గుర్తించలేక నిత్యజీవం పోగొట్టుకున్నారు. ప్రభువుని నమ్మి ప్రేమించి విశ్వసించిన మనము పిలాతు, ఫిలేక్స్ మాదిరిగా ఉండకుండా పరిశుద్ధుడైన పౌలు మాదిరిగా జీవించుదామండి. ఈ లోకరీత్యా మనకు కలిగే అందరి మెప్పు కన్నా, బహుమతుల కన్నా, మనకున్న భోగభాగ్యాల కన్నా ఆ ప్రభు ఇచ్చే బహుమానమే, ఆ దీవెనలే, ఆ ఆశీర్వాదాలే మనం సంతోషంగా పొందుకుని ఆ ప్రభుతో నిత్యం స్నేహం చేసేవారముగా ఉందామండి. హల్లెలూయా, ఆమేన్. ఈ జీవముగల మాటలను వింటున్న వారిని ఆ పరమతండ్రి సదాకాలము నిండారా ఆశీర్వదించాలని ప్రభుయేసు నామములో ఆ తండ్రిని వేడుకుంటున్నానండి. హల్లెలూయా. తర్వాత భాగంగా కొత్తగా వచ్చిన రోమా గవర్నర్ అయిన ఫేస్తు ఎదుట పౌలుకు జరిగిన న్యాయ విమర్శన గురించి తెలుసుకుందామండి. హల్లెలూయా. పరమ తండ్రి అయిన ప్రభువు పౌలుకు ఆత్మధైర్యము కలిగిస్తూ ముందుకు నడిపిస్తున్న విధానం బట్టి దేవునికి వందనాలు, స్తుతి స్తోత్రములు చెప్పుకుంటూ కృతజ్ఞత కలిగిన వారమై ఒక పాట విందామండి. హల్లెలూయా.
మృదు మధుర సుందర నారీమణి యద పవళించు నా ప్రాణేశ్వరి, ఒక్క చూపుతో నీ వాడనైతి, ఒక్క పిలుపుతో నీ వశమైతి. పావురమా నా పావురమా, నా నిర్మల హృదయమా, నా పావురమా. ఉల్లసించి పాట పాడే పావురమా, ఉల్లసించి పాట పాడే పావురమా, ఉల్లసించి పాట పాడే పావురమా, ఉల్లసించి పాట పాడే పావురమా. ఓ పుష్పమా షారోను పుష్పమా, వాగ్దాన దేశపు అభిషేక పద్మమా. ఓ పుష్పమా షారోను పుష్పమా, వాగ్దాన దేశపు అభిషేక పద్మమా. లెబనోను పర్వత సౌందర్యమా, లెబనోను పర్వత సౌందర్యమా, ఉల్లసించి పాట పాడే పావురమా, ఉల్లసించి పాట పాడే పావురమా. నా పావురమా నా షారోను పుష్పమా, నా పావురమా నా శాలేము పద్మమా. ఓ పుష్పమా షారోను పుష్పమా, వాగ్దాన దేశపు అభిషేక పద్మమా. పాలు తేనెలో పవడించి పరిమళ వాసనలు విరజిమ్ము, జీవజలాలలో విహరించి జీవ ఫలాలను ఫలించు.
పాలు తేనెలో పవళించి పరిమళ వాసనలు విరజిమ్ము. జీవజలాలలో విహరించి జీవ ఫలాలను ఫలించు. ఉల్లసించి పాట పాడే పావురమా, ఉల్లసించి పాట పాడే పావురమా, నా పావురమా నా షారోను పుష్పమా, నా పావురమా నా శాలేము పద్మమా, ఓ పుష్పమా షారోను పుష్పమా, వాగ్దాన దేశపు అభిషేక పద్మమా. జల్దరు వాసనలు శ్వాసించి జగతికి జీవమును అందించు. సంధ్యారాగము సంధించి సుమధుర స్వరమును వినిపించు. జల్దరు వాసనలు శ్వాసించి జగతికి జీవమును అందించు. సంధ్యారాగము సంధించి సుమధుర స్వరమును వినిపించు. ఉల్లసించి పాట పాడే పావురమా, ఉల్లసించి పాట పాడే పావురమా, నా పావురమా నా షారోను పుష్పమా, నా పావురమా నా శాలేము పద్మమా, ఓ పుష్పమా షారోను పుష్పమా, వాగ్దాన దేశపు అభిషేక పద్మమా, ఓ పుష్పమా షారోను పుష్పమా, వాగ్దాన దేశపు అభిషేక పద్మమా, లెబనోను పర్వత సౌందర్యమా, లెబనోను పర్వత సౌందర్యమా, ఉల్లసించి పాట పాడే పావురమా, ఉల్లసించి పాట పాడే పావురమా.
పరమప్రభువు చేత దివ్యజ్ఞానం పొందుకున్న సొలొమోన్ మహారాజు వ్రాసిన పరిశుద్ధ గ్రంథములోని పరమగీతములలో సొలొమోను వ్రాసిన మాటలను పాటగా వ్రాసి పాడారు. ప్రభువుని పావురముతో ఇంకా అనేక రకాలుగా పోల్చి ఈ పాట రచించి పాడారండి. మనం విన్న ఈ పాట సొలొమోను రచించిన పరగి పరమగీతము అనే గ్రంథములో అన్ని మాటలు వ్రాయబడి ఉంటాయి. ఇంత చక్కని పాట మనం విన్నందుకు దేవునికి వందనాలు చెప్పుకుందాం. హల్లెలూయా, ఆమేన్.